Hi viewers, welcome to Oneindia Telugu. One India presents IPL అవార్డ్స్కి స్వాగతం. నిన్న హై వోల్టేజ్ మ్యాచ్ జరిగిద్దని అందరం ఎక్స్పెక్ట్ చేసాం. బేసికల్గా Chennai Super Kings versus Royal Challengers Bengaluru అంటేనే ఒక పక్క కోహ్లీ, ఇంకో పక్క Dhoni, నెక్ టు నెక్ ఉండిద్ది ఫైటింగ్ అనేది అందరం ఎక్స్పెక్ట్ చేసాం. బట్ వారు వన్ సైడ్ అయిపోయింది. ఆర్సీబీ దెబ్బకి చెన్నై సూపర్ కింగ్స్ తేలిపోయింది. చెన్నై Chepauk వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ అసలు ఏమాత్రం కూడా పోటీ ఇవ్వలేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఫ్యాన్స్ కూడా, సిఎస్కే ఫ్యాన్స్ కూడా భారీ స్థాయిలో ఫైర్ అయిపోతున్నారు. మరోవైపు ఎలాంటి అంచనాలు లేకుండా హోమ్ గ్రౌండ్ కాకపోయినా కానీ చెన్నై పిచ్పై చరిత్ర సృష్టించింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఒక మ్యాచ్ విషయానికి వచ్చేస్తే మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ కోహ్లీ మినహా మిగతా బ్యాటర్లందరూ దూకుడుగానే ఆడారు. ఎందుకంటే కోహ్లీ 31 బంతుల్లో 30 కొద్దిగా చూసి నిదానంగా ఆచితూచి ఆడాడు. దీంతో ఆ జట్టు 7 వికెట్లు కోల్పోయి 196 పరుగులు 20 ఓవర్లకు చేసింది. సిఎస్కే స్పిన్ విభాగంలో Noor Ahmad మాత్రమే కొంచెం ప్రభావితమైన బౌలింగ్ చేశాడు. 36 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీయడం కూడా జరిగింది. అయితే స్పిన్నర్లు సిఎస్కే సంబంధించి స్పిన్నర్లు ఎవరైనా Ravindra Jadeja కానీ అశ్విన్ కానీ ఎవరు కూడా ఆర్సీబీ బ్యాటర్ల దెబ్బకి తేలిపోయారని చెప్పుకోవాలి. ఇక సెకండ్ బ్యాటింగ్ చేసి రెండో ఇన్నింగ్స్ మొదలైనప్పటి నుంచి వారు వన్ సైడ్ అయిపోయింది. ఒక వన్ వే ట్రాఫిక్ లాగా సాక్కుంటూ వెళ్ళిపోయింది. సిఎస్కే బ్యాటింగ్ యూనిట్ అంతా కలిసినా కూడా ఆర్సీబీ బౌలర్లు దాటి వాళ్ళు తట్టుకోలేకపోయారు. లాస్ట్కి హెజల్వుడ్ సైతం 21 పరుగులు 3 వికెట్లు. అసలు ఎటు చూసుకున్నా కానీ పెద్ద ప్రతిభావంతమైన కానీ లేదంటే ఊహించిన మ్యాచ్ కానీ అక్కడ జరగలేదు. ఇక బౌలర్ల విషయానికి వచ్చేసరికి Yash Dayal కానీ లివింగ్స్టన్ కానీ ప్రదర్శన చేయడంతో 17 ఏళ్ల తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చెన్నై గ్రౌండ్లో గెలవడం అయితే జరిగింది. ఆఖరిలో వచ్చిన Dhoni మాత్రం కొద్దిగా హిట్టింగ్ షాట్స్ ఆడి కొద్దిగా అంటే ఓటమికి వచ్చే పరుగుల వ్యత్యాసాన్ని అయితే తగ్గించడం జరిగింది. నిన్న సిఎస్కే తరఫున Dhoni చాలా లేట్ నెంబర్లో ఆయన దిగాడు. చాలా అందరికంటే ఇంకా లాస్ట్ ప్లేయర్గా ఇంకా ఆయనే దిగాడు. తర్వాత వచ్చి హిట్టింగ్ చేశారు. అదేదో Dhoni గతంలో మాదిరి ఎప్పుడైతే ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడేటప్పుడు Dhoni తన ప్లేస్ని మార్చుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు 5వ ప్లేస్లోకి రావడం జరిగింది, కొన్ని కొన్నిసార్లు 4వ ప్లేస్లోకి రావడం కూడా జరిగింది. ఇక్కడ కొన్ని విమర్శలు కూడా వెల్లువెత్తున్నాయి. Dhoni తన స్వార్థం చూసుకుంటున్నాడు, కెప్టెన్గా లేకపోయేసరికి వ్యక్తిగత రికార్డుల కోసం తాపత్రయపడుతున్నాడు అని చెప్పేసి. సరే, ఏది ఏమైనా కానీ అది మనకి out of the syllabus. సరే, నిన్న జరిగిన మ్యాచ్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ వరస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వన్ ఇండియా ప్రజెంట్ చేసే వరస్ట్ అవార్డ్స్ చూసుకున్నట్లయితే ఫీల్డింగ్ పరంగా చెన్నై సూపర్ కింగ్స్ సంబంధించి నిన్న అన్ని క్యాచ్లన్నీ డ్రాప్ చేయడం జరిగింది. క్యాచ్లు డ్రాప్ చేయడం, చేతికి అందొచ్చిన బాల్స్ని వదిలేసి బౌండరీలకు పంపించడం చూసుకున్నట్లయితే ఫీల్డింగ్ అయితే వరస్ట్గా ఉంది. ఇక సెకండ్ బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ కానీ, దీపక్ హుడా కానీ, శామ్ కరణ్ కానీ బ్యాటింగ్ విషయంలో పూర్తిగా నిరాశపరిచారు చెన్నై ఫ్యాన్స్ మొత్తాన్ని. So worst batsmen award goes to the వీళ్ళ ముగ్గురు. ఇక బౌలర్ల విషయానికి వచ్చేసరికి Ravindra Jadeja కి ఏ మాత్రం తన స్పిన్ అసలు అక్కడ తిరగలేదు. కనీసం ఆశించిన స్థాయిలో కూడా పరుగులు నిర్దేశించుకుంటాడు, పరుగులు తక్కువైనా ఇస్తాడనుకుంటే అది లేకుండా పోయింది. సో శామ్ కరణ్ కూడా సేమ్ అదే పరిస్థితి. ఆల్రౌండ్ అయినప్పటికీ కూడా బ్యాటింగ్లో రాణించలేకపోయాడు, బౌలింగ్లో రాణించలేకపోయారు. సో వరస్ట్ బౌలర్ అవార్డు వీళ్ళిద్దరికి వెళ్ళిపోతుంది. ఇంకా బెస్ట్ బ్యాటింగ్ విషయానికి వచ్చేసరికి Rajat Patidar ఆర్సీబీకి తరపున కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. కెప్టెన్ ఇన్నింగ్స్ అయితే సూపర్గా ఆడాడు.
సో ఫీల్డింగ్ విషయానికి వచ్చేసరికి సాల్ట్ ఒక రకంగా 3 క్యాచ్లు పట్టుకోవడం జరిగింది. బెస్ట్ ఫీల్డింగ్ కూడా ఆయన కనబరిచాడు. ఇంకా బౌలర్ల విషయానికి వచ్చేసరికి రెండు టీంలకు సంబంధించి బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఇటుపక్క హజల్వుడ్ 3 వికెట్లు, అటుపక్క Noor Ahmad 3 వికెట్లు చెరి సమానంగా తీయడం జరిగింది. సో వీళ్ళిద్దరికి best bowler award one India వీళ్ళిద్దరికి ఇస్తుంది. ఇక మ్యాచ్ టర్నింగ్ విషయానికి వచ్చేసరికి కూడా హజల్వుడ్డే. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ దిగిన టైంలో ఒకే ఓవర్లో 2 కీలకమైన వికెట్లు తీసేసి మ్యాచ్ను పూర్తిగా టర్న్ తిప్పాడు. దాని తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ పైన బాగా ప్రెషర్ పడింది. ఆ ప్రెషర్ని వాళ్ళు హ్యాండిల్ చేసుకోలేకపోయారు. దీని తర్వాత ఆర్సీబీకి సంబంధించి గతంలో ఉన్న ఏదైతే విమర్శ ఒకటి ఉండింది, ఆర్సీబీ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కానీ బౌలింగ్ వీక్ అని. కానీ గత 2 మ్యాచ్ల్లో చూసుకుంటే ఆర్సీబీ బ్యాటింగ్ కంటే ఆర్సీబీ బౌలింగే చాలా బలంగా ఉంది. So one India turning point కానీ, మ్యాచ్ టర్నింగ్ పాయింట్ కానీ, అండర్ రేటెడ్ ప్లేయర్గా వచ్చి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన అవార్డు కానీ హెజల్వుడ్కి వెళ్తుంది. సో ఇది నిన్న జరిగిన మ్యాచ్కి సంబంధించి వన్ ఇండియా ఐపీఎల్ అవార్డ్స్. వీళ్ళలో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరైనా ఉంటే మీరు వేరే రకంగా తీసుకోవద్దు, వాళ్ళకి నెగిటివ్ అవార్డు వచ్చిందని వాళ్ళు మంచిగా నెక్స్ట్ వచ్చే మ్యాచ్లో రాణించాలని కోరుకుందాం. So thank you for the watching.